జై శ్రీరామ్. పరమ పవిత్రము, పాపనాశనము, ఫలప్రదము, మోక్షదాయకము అయిన ఈ ఆరు నిమిషముల శ్రీరామచంద్రుని కథ వినండి. ramayanam మొత్తం విన్న ఫలితాన్ని పొందండి. ఈ వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి, శ్రీరామ అని కామెంట్ చేయండి, పది మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్. పూర్వకాలంలో కోసల దేశమనే రాజ్యం ఉండేది. దానిని రఘువంశీయుడైనటువంటి దశరథ మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు రాణులు. వారికి ఎంత కాలానికి సంతానం కలగలేదు. పెద్దలతోనూ కులగురువు వశిష్ఠునితోనూ ఆలోచించి దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశాడు. యజ్ఞపురుషుడు సాక్షాత్కరించి దశరథునకు పాయసపాత్రనిచ్చి దానిని రాణులచే తినిపించమన్నాడు. సంతానం కలుగుతుందని చెప్పాడు. రాణులు ఆ పాయసమును తిన్నారు, గర్భవతులయ్యారు. నవమాసాలు నిండిన వెనుక చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్ర శుభగడియలలో రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు నలుగురు కుమారులు జన్మించారు. ఆ బాలురు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నారు. ఒకనాడు విశ్వామిత్రుడు దశరథ మహారాజు వద్దకు వచ్చి తన వెంట యాగరక్షణకు రామలక్ష్మణులను పంపించమన్నాడు. వాళ్ళు పసివాళ్ళు అని బ్రతిమలాడాడు దశరథ మహారాజు. వాళ్ళు జగదేకవీరులు, సందేహించకని విశ్వామిత్రుడు చెప్పి వాళ్లను తనతో తీసుకువెళ్ళి బల అతిబల విద్యలను నేర్పాడు. విశ్వామిత్రుని ఆదేశానుసారము తాటకాది రాక్షసులను వధించి యాగ సంరక్షణ చేశారు రామలక్ష్మణులు. విశ్వామిత్రుడు అనంతరము వాళ్లను సీతా స్వయంవరానికి మిథిలకు తీసుకువెళ్ళాడు. శివధనస్సును ఎక్కుపెట్టడము సీతా స్వయంవర పరీక్ష. ఆ శివధనస్సును ఎక్కుపెట్టిన వారికి అంతటి శక్తి సామర్థ్యాలు కలిగిన మహావీరునకు తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయాలన్నదే జనకుని సంకల్పము. సభలో ఉన్న రారాజులెవ్వరూ ఆ శివధనస్సును ఎక్కుపెట్టలేకపోయారు. ఆ సమయమున శ్రీరాముడు ఆ శివధనస్సును అవలీలగా ఎక్కుపెడుతుండగా ఆ శివధనస్సు యొక్క చాపం విరిగిపోయింది. ఇంతలో పరశురాముడు వచ్చి శ్రీరాముణ్ణి తూలనాడాడు. శ్రీరాముడు వాని తేజస్సును తనలో లీనం చేసుకున్నాడు. ఆపై సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. అందరూ అయోధ్యకు చేరి సుఖంగా జీవిస్తున్నారు. శ్రీరామునికి పట్టాభిషేకం చేయడానికి నిర్ణయించుకున్నాడు దశరథ మహారాజు. ఆ సన్నాహ సందర్భంలో దశరథుడు ఉండగా అతని చిన్న భార్య అయిన కైకేయి వచ్చి రాజుతో, లోగడ మీరు నాకు రెండు వరాలు ఇస్తానని వాగ్దానం చేశారు. ఆ వరాలు ఇప్పుడు అనుగ్రహించండి అని దశరథుడిని కోరింది. అందుక దశరథుడు వరములను కోరుకోమనగా ఒక వరంగా భరతునకు పట్టాభిషేకం చేయండని, రెండవ వరముగా రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి పంపండి అని కోరింది.
ఈ మేరకు శ్రీరాముడు వనవాసానికి బయలుదేరాడు. సీత లక్ష్మణుడు రాముణ్ణి అనుసరించి అడవులకు బయలుదేరారు. విషయం తెలిసిన భరతుడు శ్రీరాముని వద్దకు వచ్చి అయోధ్యకు రావలసిందని, రాజ్యపాలన చేపట్టవలసిందని కోరుకున్నాడు. రాముడు అందుకు అంగీకరించలేదు. ఒకే మాట నాది, తండ్రి మాటకు కట్టుబడ్డవాడినని అడవులకు వెళ్ళిపోయాడు. ఆ అడవిలో లంకా నగరాధీశుడు రాక్షసేంద్రుడైన రా రావణుని చెల్లెలు శూర్పణఖ వచ్చి రాముణ్ణి మోహించి అవమానం పాలయ్యింది. అది తెలిసిన రావణుడు రాముడున్న చిత్రకూటమికి వచ్చి సీతను అపహరించాడు. ఆమెను వెతుకుతూ రామలక్ష్మణులు కిష్కిందకు వచ్చి రామభక్తుడు హనుమంతుని సూచన ప్రకారము సుగ్రీవునితో ఒప్పందం చేసుకున్నాడు. ఒప్పందము ప్రకారము వాలిని చంపి సుగ్రీవుణ్ణి కిష్కిందకు నాథుణ్ణి చేశాడు. సీతాన్వేషణకు సుగ్రీవుడు వానర సమూహాన్ని పంపించాడు. అలా వెళ్ళిన వారిలో హనుమంతుడు లంకలో సీతను చూచి ఆమె జాడను రాముడికి చెప్పాడు. వానరులతో శ్రీరాముడు సముద్రంపై వారధిని నిర్మింపచేసి లంకకు వెళ్ళి రావణుణ్ణి ఓడించి లంక నుంచి సీతను కాపాడి విభీషణుని లంకాధిపతిగా పట్టాభిషేకం చేశాడు. అనంతరము అయోధ్యకు చేరుకున్న సీత లక్ష్మణ భరత శత్రుఘ్నుల సమేతంగా అయోధ్యను పరిపాలించాడు. దయామయుడైన ఈ మహనీయుడి పరమ పవిత్రమైన చరిత్రను ఎవరైతే భక్తితో చదువుతారో, ఎవరు వింటారో వారి యొక్క పాపాలు నశించి కష్టాలను తొలగిస్తాడు. ఇది విన్నవారికి ramayanam మొత్తం వినే ఫలితం కలుగుతుంది. శిష్టరక్షకుడు, దుష్ట శిక్షకుడు అయిన రాముడు కరుణామయుడు. జై శ్రీరామ్, jai srimannarayana.